కోళ్లబైలులో సుడిగాలి పర్యటన చేపట్టిన ఎమ్మెల్యే 2.28 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ. వివిధ అనారోగ్య సమస్యలతో ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి డబ్బులు మంజూరు చేయించిన మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు లబ్ధిదారులకు ఇంటికి వెళ్లి స్వయంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేశారు. దిగువపల్లి బాబు కాలనీ ప్రాంతంలో నలుగురు లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. అనంతరం 1 కోటి 20 లక్షల వ్యయంతో నిర్మాణం చేపట్టిన సీసీ రోడ్డు పనులను స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, మోహన్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధిత కుటుంబాలకు భరోసాగా నిలిచేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశామన్నారు. ఈ ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. కోళ్లబైలు పంచాయతీ పరిధిలో 4 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ షాప్ రమేష్ రెడ్డి, గోపాల్, చలపతి, పూర్ణేంద్ర, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్లో రాజేష్కి 66,713 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. ఇది వీళ్ళ ఆరోగ్యరీత్యా వీళ్ళ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టిన డబ్బులు. వీళ్లకు ఏ దీంట్లో కూడా ఈ డబ్బులు వాపస్ రాదు. ఇది సీఎంఆర్ఎఫ్లో నా దగ్గర బిల్లులు ఇచ్చినప్పుడు నేనే స్వయాన ముఖ్యమంత్రి గారి నుండి తీసుకువెళ్ళి మళ్ళీ శాంక్షన్ చేసి ఈరోజు చెక్కులు వాళ్ళ ఇంటికే తెచ్చి చేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ తీసుకొని ఈరోజు వాళ్ళ ఊరికి వాళ్ళ ఇంటికే తీసుకుని వచ్చి 81,000 చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ఇది పూర్తిగా ఇది వచ్చే డబ్బులు కాదు, వీళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళ కోసం ఖర్చు పెట్టిన డబ్బులు. వాళ్ళు ఏ విధంగా నా దగ్గర బిల్లులు ఇచ్చారు, రైతులు బాగుండాలా, రైతే రారాజుగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళకి ఈరోజు ఈ బిల్లులు ఇవ్వడం, బిల్లులకి 81,000 చెక్. దాదాపు 1,20,00,000 రూపాయలతో గంగమ్మ గుడి పక్కన రోడ్డు, ఇక్కడ ఒక 5,000 మంది ఉన్నారు. ఇక్కడ ఈ 15-20 సంవత్సరాల వీళ్ళ కళ ఈరోజు వీళ్ళకి రోడ్ ఇది. ఈరోజు 1,20,00,000 రూపాయలతో వీళ్ళకి ఇస్తున్నాము. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఏదైతే ఈ రోడ్డు ఇస్తున్నామో డిఎంఎఫ్ ఫండ్స్లో పూర్తి స్థాయి ఇది అభివృద్ధి చేస్తూ సకాలంలో ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి ముందుకు నడుస్తున్నాము. ఈరోజు ఈ రోడ్ వచ్చి ఎట్లా ఉందంటే ఒక వరం లాంటిది. అటు ఎందుకంటే ఈ ప్రజలు ఇక్కడ చాలా కష్టాలతో ముందర భాగం ఎలా ఉండిందంటే ఆటోలు కూడా రాలేని పరిస్థితి ఉంది. అటువంటి రోడ్డు ఈరోజు వీళ్ళకు 1,20,00,000 ఇస్తూ ఈ కాలనీ ప్రజలకు అందరికీ ఆదుకుంటూ వీళ్ళ జీవితాలు వెలుగు నింపుతున్నారు.